గ్రేడ్ 1 వీఆర్ఓలకు సీనియర్ సహాయకులుగా పదోన్నతులు కల్పించి సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం ఆధ్వర్యంలో సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భూపతిరాజు రవీంద్రరాజు, జిల్లా అధ్యక్షుడు కెవి సత్యనారాయణలు మాట్లాడుతూ ప్రస్తుతం కాకినాడ జిల్లాలో 47 మందికి గాను 17 మందిని వివిధ కారణాల రీత్యా సంబంధిత శాఖ పరీక్షలు రాయలేకపోయారని తెలిపారు. సుమారు 4 ఏళ్ల క్రితం గ్రేడ్ 1 వీఆర్ఓలకు సీనియర్ సహాయకులుగా పదోన్నతులు కల్పించారని, ఈ పదోన్నతుల్లో కొన్ని నిబంధనలతో రాష్ట్రంలో 650 మందికి గాను దాదాపు 450 మంది డిపార్ట్మెంటల్ సర్వే, సిపిటీలు, సర్వే ఇతర పరీక్షల్లో ఉత్తీర్ణత అయినట్లు పేర్కొన్నారు. వీరిలో కొంతమందికి పరీక్షలు గత ప్రభుత్వం సకాలంలో నిర్వహించకపోవడం, అలాగే ఏపీపీఎస్సీ వారు ఇచ్చిన సిపిటి పరీక్షలు వెలువరించిన ప్రకటనలో గ్రేడ్ 1 వీఆర్ఓలకు మాత్రమే ఇచ్చారని అన్నారు. సీనియర్ సహాయకులుగా 14 మంది పదోన్నతి పొందిన వారికి ఎంపిక ఇవ్వనందున కొంతమంది దరఖాస్తు చేసేందుకు అవకాశం లేకపోవడం, సర్వే ఎగ్జామ్స్ నిర్వహించకపోవడం వల్ల సిపిటి టెస్ట్ పాస్ కాని వారికి, 45 సంవత్సరాలు దాటిన వారికి టెస్టులు మినహాయింపు ఇచ్చే జీవో స్పష్టంగా ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు బాపూజీ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అనిశెట్టి రామకృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు ASV Tammarao, M Kishore, PV Tatarao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చింది ఏంటంటే, గతంలో 154 జీవో ప్రకారం మా వీఆర్ఓలు సీనియర్ సహాయకులుగా పదవులు కల్పిస్తూ 2021లో జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 600 మంది ఈ రాష్ట్రంలో వీఆర్ఓ సీనియర్స్గా పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక 17 మంది అప్పుడు ఇచ్చిన నిబంధనల ప్రకారం సర్వే టెస్ట్ సిపిడి పాస్ కాలేదని చెప్పి మిమ్మల్ని అందరూ రిటైన్ ఎందుకు చేయకూడదని అప్పుడున్న జీవో ప్రకారం వాళ్ళకి ఫస్ట్ షోకాజ్ ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ కూడా మన ప్రొసీడింగ్స్ ఇచ్చి నెల లోపు మిమ్మల్ని వీఆర్ఓగా రిజిస్టర్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగానే మేము మాకు మన విషయం తెలియజేయగానే మా గౌరవ సిసిఎల్ఏ మేడం దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి ఈ రాష్ట్రంలో వీఆర్ఓలు సీనియర్ ప్రమోషన్లో పొందిన కాడి నుంచి కూడా ఇప్పటికీ సుమారు 6 సార్లు 7 సార్లు టెస్టులు పెట్టే పరిస్థితి ఉంది. కానీ ఎవరికి కూడా సర్వే ట్రైనింగ్ కానీ సిపిడి కానీ ఇన్ టైంలో పెట్టలేదు. దానివల్ల ఒక ఇబ్బంది ఉంది కాబట్టి 2 సంవత్సరాలు ఈ టెస్టులు పాస్ అవడానికి మరొక అవకాశం ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే కొన్ని జీవోలు ఉన్న 110 కానీ 220 జీవోలు కదా, ఆ జీవోలో 45 ఇయర్స్ దాటిన వారికి టెస్టులతోటి ఫస్ట్ ప్రమోషన్లో టెస్టులతోటి సంబంధం లేకుండా ఉండడం వల్ల అలాగే కొనసాగించాలని చెప్పి కోరడం జరిగింది. ఎందుకంటే సీనియర్ అసిస్టెంట్గా కొనసాగించవచ్చు, రిటర్న్ చేయడం అవసరం లేదు 45 సంవత్సరాలు దాటిన వారికి. అందువల్ల ముఖ్యంగా కలెక్టర్ గారిని కలిసి, ఉమ్మడి తూర్పుగోదావరి కలెక్టర్ గారిని కలిసి ఈ విషయం చెబుదామని రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఈ రాష్ట్రంలో గ్రేడ్ 2 వీఆర్ఓలు కూడా పాపం ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. వారి విషయంలో కూడా గతంలో అంటే ఎందుకంటే 3500 మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా VR to VRO promotion వచ్చారు గ్రేడ్ 2 కింద. కానీ వాళ్ళందరూ కూడా ఒక ఈ మంది ఫెయిల్ అయ్యారు సర్వే టెస్ట్లో పాపం. వాళ్ళకి కూడా మళ్ళీ ఎక్కువసార్లు పెట్టమంటే పెట్టలేదు సిబిడి కూడా. వాళ్ళకి కూడా ఆ ప్రొవిషన్ చేయడానికి 15,000తో ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళకి కూడా వెంటనే ప్రొవిషన్ చేస్తే 1 ఇయర్ లోపు కూడా పాస్ అవుతారని చెప్పి గవర్నమెంట్ దగ్గర మేము ఆచరణలు తీసుకురావడం జరిగింది. కానీ ఏ జిల్లా కూడా ఇంప్లిమెంట్ చేయలేదు, సరిగ్గా లేదని చెప్పి చెప్తారు. అందువల్ల మరలా కూడా మేము సిసిఎల్ గారిని కలిసి గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్తే మళ్ళీ ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇంప్లిమెంట్లే అమలు చేయండి, అది వాళ్ళకి ప్రొవిషన్ డిక్లేర్ చేయమని చెప్పింది. అది కూడా కోరడానికి రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థలో ఒక రేషనలైజేషన్ పేరుతో ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నట్టు పత్రికల్లోని మీడియాలో చూస్తున్నాం. కానీ సచివాలయ వ్యవస్థలో నలుగురు ఐదుగురిని ఉంచి మిగిలిన వాళ్ళు మాతృశాఖకి పంపిందామని ఒక ఆలోచన ప్రభుత్వంలో ఉంది. మమ్మల్ని కూడా, ఎందుకంటే ఇప్పుడు రెండు రకాలుగా గతంలో 2019లో సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత వీఆర్ఓలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి.